పట్టుదలతో శ్రమిస్తే ప్రతి విద్యార్థి అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతారని సిద్దిపేట జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షుడు గ్యాదిరి పరమేశ్వర్, సైక్లింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాస్ అన్నారు. అథ్లెటిక్స్ లో రాణించాలనుకునే వారికి సిద్దిపేటలో నిర్వహించిన జిల్లా స్థాయి ఎంపికలు ఒక సువర్ణ అవకాశాన్ని కల్పిస్తాయని తెలిపారు. Athletics is mother of all games అని, అథ్లెటిక్స్ లో రాణిస్తే అన్ని క్రీడల్లో రాణించవచ్చునని క్రీడాకారుల్లో ఉత్తేజాన్ని నింపారు. సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అండర్ 14, అండర్ 16, జూనియర్, సబ్ జూనియర్ కేటగిరీలో జిల్లా స్థాయి ఎంపికలు నిర్వహించారు. ఎంపికలలో జిల్లా నలుమూలల నుండి వచ్చిన అథ్లెటిక్స్ క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు గ్యాదిరి పరమేశ్వర్ పాల్గొని ఈవెంట్ను ప్రారంభించారు. ఈ అథ్లెటిక్స్ ఎంపికలో భాగంగా నిర్వహించ తలపెట్టిన పరుగు పందాన్ని వారు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడల్లో రాణించాలనుకునే వారికి సాధన ఎంతో ముఖ్యమన్నారు. ఈ జిల్లా స్థాయి ఎంపికలలో సెలెక్ట్ అయిన విద్యార్థులు వచ్చే నెల 6, 7 తేదీలలో హనుమకొండలో జరగనున్న రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొంటారన్నారు. రాష్ట్ర స్థాయిలో ఎంపికైన వారు జాతీయ స్థాయిలో పాల్గొంటారని తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అథ్లెటిక్స్ అసోసియేషన్ కార్యదర్శి వెంకటస్వామి, జిల్లా సైక్లింగ్ అధ్యక్షులు శ్రీనివాస్, కనకయ్య, ఉపలయ పాల్గొన్నారు.
టోర్నమెంట్స్ వచ్చే నెల 6, 7 తారీఖులలో హన్మకొండలో ఉన్నాయి. ఆ హన్మకొండలో మీరు ప్రైజెస్ తీసుకురావాలి. మీ అమ్మ నాన్నలు, మీ ఎంబడి తీసుకొచ్చిన గార్డ్స్ ఎవరైతే వచ్చిరో, సెక్యూరిటీ ఎస్కార్ట్ మీ ఎంబడి వచ్చిర్రు, కష్టపడి ఉదయం తీసుకొచ్చి గ్రౌండ్ లో విడిచిపెట్టి మళ్ళీ ఇంటికి తీసుకెళ్లి మీకు భోజనం పెట్టించి మిమ్మల్ని చూసుకుంటూ ఆలన పాలన చూస్తున్నారు. ఎందుకు? మా పిల్లలు బాగా ఆడతారు, మంచి ప్రైజ్ తీసుకొస్తారు, మాకు పేరు తెస్తారని ఒక నమ్మకం. దాన్ని మీరు వమ్ము చేయకుండా గ్రౌండ్ లో రోజు బాగా ప్రాక్టీస్ చేసి పోయిన జాగల ప్రైజ్ గెలుచుకొని దాంతో పాటు మీ తల్లిదండ్రులకు, మీకు విద్య నేర్పుతున్నటువంటి మీ గురువులకు, మరీ ముఖ్యంగా అథ్లెటిక్స్ లో పీఈటీస్ లేకుండా మనం ఏం నేర్చుకోలేం కదమ్మా. మెలకువలు నేర్పుతుంటారు వాళ్ళు. మనం ఎట్లా ఉరుకుతున్నాం కావచ్చు, కానీ ఉరికే దాంట్లో కొంత టెక్నిక్, ఆ టెక్నిక్లు వాళ్ళు నేర్పుతారు కనుక గురువులకు రుణపడి ఉండాలి. సిద్దిపేట ప్రాంతం నుంచి మీరు వెళ్ళి మంచి ప్రైజులు తీసుకొచ్చి స్టేట్ లెవెల్లో, జాతీయ స్థాయిలో ఎంపికై స్పోర్ట్స్ కోటాలో మంచి జీవితాన్ని నిలబెట్టుకోవాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best. బాగా ఆడండి, బాగా గెలవండి, మంచి ప్రైజులు తీసుకురండి.
ఎంచుకున్నందుకే మీరు అదృష్టవంతులు. ఆ యాటిట్యూడ్ ఏదైతే ఉన్నదో భవిష్యత్తులో మిమ్మల్ని మంచి అథ్లెటిక్స్గా తీర్చిదిద్దుతుంది. యాజ్ వెల్ యాజ్ మీరు మంచి ఆరోగ్యంగా ఉంటారు అథ్లెటిక్స్ ఎంచుకున్నందుకు. అయితే మీరు ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అని అంటారు. మరి ప్రయత్నమే ఇందులో చాలా కీలకము. అలాంటి ప్రయత్నాలు చేసి మంచి అథ్లెటిక్గా మీరు రాణించాలని ఈ సిద్దిపేట జిల్లాకు, అథ్లెటిక్స్ సంఘానికి, మీ తల్లిదండ్రులకు, మరి అథ్లెటిక్స్ ఎంచుకున్నందుకు మీరు కూడా గర్వపడేలా మీరు కృషి చేయాలని ఆశిస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అథ్లెటిక్స్ సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.